అందరికీ నమస్తే. ఆన్లైన్ తెలుగు టీచర్ ఛానల్కి స్వాగతం. నేను మీ Ramageeta. ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి. శ్రీ లక్ష్మీ వరహ నరసింహస్వామి కోనేటి దగ్గర ఉన్న దీపోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందండి. మరి నేను అక్కడికి వెళ్దామని బయలుదేరాను. మరి నాతో పాటు మీరు వస్తారా చూడటానికి? మరి రండి వెళ్దాం.
అథేదమగ్నేనో హవిరింద్రశ్చ ప్రతిహవ్యతम् అగ్నిః పూర్వ ఆరాభతాం ప్రేంద్రో దదతు బాహుమాన్ ప్రవేతు సర్వామయా త్వమగ్నేయా విధానానుపాబద్ధా ఇహావాహ అథైషామింద్రో అత్రినో ఏకి మేదినాః అథేదమగ్నేనో హవిరింద్రశ్చ ప్రతిహవ్యతम् అగ్నిః పూర్వ ఆరాభతాం ప్రేంద్రో దదతు బాహుమాన్ ప్రవేతు సర్వో యాతు మానయమస్మీత్యేత్యా పశ్యామతే వీర్యం జాతవేదః ప్రణో బ్రూహి యాతుధానా నృచక్షః త్వయా సర్వే.
శ్రీ పాంచరాత్ర దివ్యాగమ శాస్త్ర ద్వాదశ లక్ష ప్రమాణ అష్టోత్తర శాక్త సమేతోక్త ప్రకారేణ అస్మిన్ క్షేత్రే ప్రహ్లాదాది భక్త సంరక్షణార్థం ధ్రువకౌతుకస్తపరోత్సవపరశీల వీరాత్మకాది షడ్విగ్రహైః అర్చావతారూపేణ అవతీర్ణస్య భారద్వాజగోత్రోద్భవస్య శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస భగవంతముద్దిశ్య శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస భగవత్ కైంకర్య రూపం జలహారతి ఉత్సవాఖ్యం కర్మ కరిష్యమాణః తదంగత్వేన వరాహ పుష్కరణ్యారాధనాఖ్యం కర్మ కరిష్యమాణః తదంగత్వేన ఆదో శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనైర్మహా భాగవతైః భగవత్ పుణ్యావాచనం కరిష్యే.
సారభూత ప్రహ్లాదాది భక్త సంరక్షణార్థం ధ్రువకౌశికపతి కాశ్యప గోత్రో శాంత్యం మహాజనైర్మహాభాగవతైः సహ భగవత్పుణ్యాహవాచనం కరిష్యే.
ఆదో నిర్విఘ్నపరిసమాప్త్యర్థం విశ్వక్సేన పూజాం కరిష్యే.
ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విశ్వక్సేన పూజాం కరిష్యే.
విశ్వక్సేనం తండులాపరినిధాయ ఆగ్నేయమిత్యావాక్య
ఓం ఆగ్నేయం యస్మాత్యజామహే విశ్వే దేవాత్తమహితో న శంభో వైరాజంతే సుకృతన్యహస్తాం విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి.
విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ తన్నశాంత ప్రచోదయాత్.
విశ్వక్సేనమావాహయామి, హరిమావాహయామి,
అమితమావాహయామి
శాంతమావాహయామి, ధ్యాయామి. విశ్వక్సేనం సకలవిబుధ ప్రౌఢ సైన్య
ప్రౌఢసైన్యాదినాథం ముద్రాచక్రే కరతలైకే
శంఖదండౌ దధానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్దేవం దళితదళితం సూత్రమత్యా సమేతం విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్రగదాధరం.
పర్యుపాసతే.
శుభగో శుభం స్వస్తి నందార్క్యమరిష్టనేమిం మహద్భూతం వాయసం దేవతానాం సురక్షమిత్ర సగో సమత్స బృహద్య సోనామమివారుహేమ బ్రహ్మోమితి వాక్యర సంగైస్వస్యాత్రేయం మనసా చ తార్క్ష్యం ప్రియమానం శరణం ప్రపద్యే స్వస్తి ప్రసాదేతు అభయన్నో అస్తు.
శుభగం శుభం. కూర్మాదీన్ దివ్యలోకాన్ తదనుమణమయం మండపం తత్ర శేషం తస్మిన్ ధర్మాదిపీఠం తదుపరికమలం చామరగ్రాహణీశ్చ విష్ణుం దేవీర్విభూషాయ వరకం పాదకే వైనతేయం శయనేశం దానపానాం కుముదౌఘాన్ విష్ణుభక్తాన్ ప్రపద్యే. సవ్యం పాదం ప్రసార్యాశ్రితరుదహం దక్షిణం కుంచయిత్వా జానున్యాధాయ సవ్యే తలరుదరకశం నాగభోగే విధాయ పశ్చాత్ బాహుద్వయే ప్రతివరదమయే ధారయన్ శంకరచక్రే భూషాది దుష్టో దేవతా సర్వ వైకుంఠనాథ ఇది విజ్ఞాప్య.
నిశ్యమానాం
అమృతే సత్యే ప్రతిష్ఠితా
సర్వమిదం మే గోపాయ
రతనన్నమిహాయుషే
ఆయోసీతతనో
అభిషన్నః పితుం గృణు
శక్తుస్య పశూన్మే గోపాయ
విపాదో ఏ చతుష్పదః
భాస్యయ ఇహాగ్నే
ఏకైకశఫా ఆశుకాః
మంత్రం మే గోపాయ
శ్రీవిదా పితుః
సామాని యజోగోషే
శ్రీరమృతా సదా
ఓం మానో హి గోసే జాతవేదో గామశ్వం పురుషాణం పురుషం జగదో
పురుషం జగత్ అభిభ్రదగ్న ఆగహ శ్రయా మా పరిపాతయ
జ్యోతిష్మతీం త్వా సాధయామి
జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వతీం త్వా సాధయామి జ్వలంతీం త్వా సాధయామి
మంగళాభవంతీం
త్వా సాధయామి దీప్యమానాం త్వా సాధయామి రోచమానాం త్వా సాధయామ్యనుద్రాం త్వా బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగ్రతీం త్వా సాధయామి.
అథైదం విష్ణవే చరుణ్నిర్భవతి
యజ్ఞో వై విష్ణుః
యజ్ఞ ఏవాంతతః ప్రతిష్టతి
స్తోత్రజుహోతి.
విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ.
ప్రతిష్టాయై స్వాహేతి.
ధ్యానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం.
స్వమిగో సమ్రాజమతిథిం జనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. ఉద్దీప్యస్వ జాతవేదో గడ్ఢం నిరరుతిం మమ. వృద్ధ్యాస్మ హవ్యైర్నమసోపసద్య అనురాధాన హవిషా వర్ధయంతః. త్రీణి త్రీణి వై దేవానామృద్ధాని త్రయ ఇమే లోకాః. త్వమగ్నే రుద్రో అసురో.
మా స్థానాచార్య స్వామి వారి యొక్క గళం నుంచి ఆ మంచిని మనం విందాం. జై శ్రీమన్నారాయణ.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహ ప్రభువు సన్నిధానంలో ఇవాళ వరాహ పుష్కరిణికి మనం ఆరాధన చేసుకుని జలహారతి ఉత్సవాన్ని జరిపించుకుంటున్నాం. మనకి నీటిని సృష్టించాడు. జీవనాధారమైనటువంటిది నీరు అందరికీ. ఏ భూతజాతం కానీ ప్రాణిజాతం కానీ నీరు లేకుండా ఉండలేదు.
అట్లాంటి నీటిని మనం ఆరాధించడం అనేటువంటిది ఒక సంప్రదాయం ఉంది మనకి. గంగాదేవి ఇవాళ మనం చూస్తే ఆ సాయం సమయం అయ్యేసరికి ఆ గంగా నదిలో ఎంతో మంది హారతి సమర్పణం చేస్తూ ఉంటారు. సరే, ఎప్పుడెప్పుడో కాకుండా కార్తీక మాసంలో పూర్ణిమ రోజున ఈ కార్యక్రమం జరిపించడంలో ఔచిత్యం ఏంటి అంటే, భగవంతుడికి ఆయన సన్నిధానంలో దీప సమర్పణం చేస్తే సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణ మంగళం దేవ గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం అని మనకి ఆ మూడు లోకాలలో ఉండేటువంటి చీకట్లని దూరం చేస్తుందిట. భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరాత్ దివ్యజ్యోతిర్ నమోస్తుతే అని. అంచేత నరక అపనోదనం కావాలంటే మనకి నరకలోకానికి వెళ్లకుండా మనం సుఖంగా స్వామి యొక్క కైంకర్యంలో ఉండాలంటే ఈ దీప సమర్పణం చేసినందువలన ఈ ప్రయోజనాన్ని పొందుతాం అని మనకి ఈ మంత్రం చెప్తుంది. ఈ దీపం సమర్పించడానికి ఒక కథ చెప్తుంది. నాకు పెద్ద పరిచయం లేదు కానీ ఒక కథ విన్నాను నేను. ఏంటంటే, ఒక బ్రాహ్మణోత్తముడు చాలా బీదవాడైనటువంటి వాడు, ఏదో ఆయనకి సంస్కారం వలన ఒక పాడుపడిన ఆలయం దగ్గరికి వెళ్ళి ఆ ఆలయాన్ని శుద్ధి చేసుకుని, ఆ శుద్ధి చేసుకున్నటువంటి ఆలయంలో ఆయన ఏదో పురాణమో జపమో తపమో చేసుకోవాలనుకుంటున్నట్ట. అలా సిద్ధపడ్డాట. సిద్ధపడ్డదంతా తుడిచి కడిగి ముగ్గులు పెట్టుకొని, తర్వాత దీపాలు తేవడానికి పక్క ఊర్లోకి వెళ్ళి ఏవో ప్రమిదలు వత్తులు దీపాలు తెచ్చుకొని అలా దీపం చేసుకుని దీపం పెట్టుకొని ఆరాధన చేసుకుంటూ ఓ పురాణం చెప్పుకుందాం, జపం తపస్సు చేసుకుందాం అనుకున్నట్ట. ఇలాగ చేసుకుంటూ ఉంటే సిద్ధం చేసుకున్నాడు అన్ని. పన్నెండు దీపాలు సమర్పించాడు. ఆ సమర్పించినప్పుడు అక్కడ ఓ చెట్టు తొర్ర ఉంది. ఆ చెట్టు తొర్రలోంచి ఒక ఎలక వచ్చింది. ఆ ఎలక వచ్చి ఆ ఎలక ఆహారం కోసం వచ్చింది, ఆకలి వేస్తుంది. ఆహారం కోసం వచ్చేసరికి ఎక్కడా ఏం దొరకటం లేదు. పాపం ఈయన పేద బ్రాహ్మడు కదా, దీపంతో ఏదో సాధనం మాత్రం జపమో తపమో ధ్యానంతో మాత్రమే సరిపెట్టుకుందాం అనుకున్నాడు. ఇంతట్లో దానికి ఆకలేసి ఒక దీపపు వత్తి జిడ్డు వాసన వచ్చేసరికి, ఆవునేతి వాసన వచ్చేసరికి ఆ దీపపు వత్తిని కొరుకుదామని వచ్చింది. ఆ వత్తిని తీసుకుని వస్తే ఆ వచ్చినటువంటి వత్తి పక్కన ఉన్నటువంటి దీపంలో ఈ వత్తి వెలిగి ఆ దీపం కాస్త ఆ వత్తి కాస్త వెలిగి దీపం అయింది. అది సరే, దీపం సెగకి ఎలక కాస్త పక్కకి వెళ్ళిపోయి నిలబడింది. నిలబడేసరికి ఆ దీపం వెలిగించినందువలన ఎలక కాస్త మనుష్య రూపాన్ని పొందింది. మనుష్య రూపమే మనిషిగా నిలబడింది. ఇంతవరకు ఎవరు లేనట్టు నిర్మానుష్యంగా ఉండేటువంటి ఈ ప్రదేశంలో ఒక మనిషి వచ్చేసరికి ఎవరండి మీరు అని ఆ బ్రాహ్మణోత్తముడు అడిగేట. అడిగితే, నేను వెనకటి జన్మలో ఒక ఆ వ్యాపారిని. ఆ వ్యాపారం చేసినందువల్ల రకరకాలైనటువంటివన్నీ నేను సంపాదించుకున్నాను. ఈ సంపాదించుకుని ఇవన్నీ లోపల పెట్టి ఆ పిసినారిగా ఉండి ఎవరికి ఏమి దానం కానీ ధర్మం కానీ దేవుడు కానీ ఏమి లేకుండా కేవలం కుక్షిభరణమే కలిగినటువంటి వాడిని. ఇలాగుండేటువంటి వలన అందువలన నాకు ఈ ఎలక రూపం వచ్చింది. ఈ ఎలక రూపం వచ్చినందువలన భగవంతుని సన్నిధానంలో దీప ప్రజ్వలనం చేసినందువలన ఈ ఎలక స్థితి పోయి నేను మనుష్య రూపాన్ని, పూర్వ మనుష్య రూపాన్ని పొందాను అని ఈ కథ చెప్తాట. ఇది మీకు ఎక్కడో విన్నటువంటి కథ. నేను ఏం బహుశా కార్తీక పురాణమేనేమో దీంట్లో. ఇలాంటి అంటే ఒక భగవంతుడి సన్నిధిలో ఒక దీపం దీప ఆరోపణం చేసినందువల్లనే మనకి ఆ పునర్జన్మ లేకుండా మనుష్య ఉత్తమమైనటువంటి జన్మ రావడం, అలాగే శాప గ్రస్తులైనటువంటి వాళ్ళకి శాప అపనోదనం కలగడం, ఇట్లాంటివన్నీ ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే నరకం అంటే చాలా కష్టసాధ్యమైనటువంటి దుర్లభమైనటువంటిది. అట్లాంటి నరకానికి వెళ్లకుండా స్వామి సన్నిధానంలోనే ఎప్పుడు ఉండి ఆనందావహమైనటువంటి స్థితిని కలగడం కల్పించేటువంటిది దీపారోపణం. అది మనకి మనకి సంపు సనాతనమైనటువంటి సంప్రదాయం, ఆచారం. భగవంతుని సన్నిధానంలో జ్యోతి స్వరూపుడైనటువంటి ఆయన సన్నిధానంలో కానీ జ్యోతి ప్రజ్వలనం చేసినట్టయితే మనం నిరంతరం ఆయన సన్నిధానంలో ఉండి ఆయన సేవించుకునేటువంటి భాగ్యం కలుగుతుంది అని మనకి మన శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. అందుచేత ఇవాళ స్వామి సన్నిధానంలో ఇక్కడ గంగకి దీపం ఇవ్వడం, దీప హారతులు ఇవ్వడానికి కారణం ఏంటంటే సర్వ మానవాళికి సర్వ జీ జీవజాతానికి తారకమైనటువంటిది నీరు. అది లేకపోతే ఏ ప్రాణి ఉండదు. మొక్కలు చూసుకోండి, లేకపోతే జంతు జాతం చూసుకోండి, లేదా పక్షి జాతం చూసుకోండి, క్రిమికీటాదులు చూసుకోండి, ఏదైనా సరే నీరు లేకుండా ఉండలేదు. అందువలన ఆ నీటిని మాత్రం మనం ఆరాధించాలి. శుద్ధమైనటువంటి నీటిని, నీటిని పాడు చేయకూడదు. నీటిలో మనం ఏ రకమైనటువంటి మాలిన్యాన్ని వేయకూడదు. చూడండి, స్వామి సన్నిధానంలో దీపం పెట్టమన్నారు కానీ నీటిలో దీపాలు వదలమని చెప్పలేదు శాస్త్రం ఎక్కడ. చూడండి, స్వామి సన్నిధానంలో దీపం పెట్టమన్నారు అంతే తప్ప నిమజ్జనాలు వదలడాలు ఇలాంటివి. దీని వలన ఆ గంగామ తల్లి, పవిత్రమైనటువంటి గంగా తల్లి అపవిత్రమవుతుంది. ఇదే కదా మన ప్రధానమంత్రి గారి యొక్క ఆ సందేశం. మరి ఉన్నవన్నిటువంటి డోప్పలు లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇవన్నీ తీసుకొచ్చి ఈ నదిలో వదిలేశారనుకోండి, ఇవన్నీ మనకి అందులో ఉండి ఆ నీరంతా కలుషితం అవుతుంది కదా. అంచేత ఒడ్డుని దీపం పెట్టాలి, ఆ దీపాన్ని ఆమెకి చూపించి ఆ దీపంతో హారతిచ్చుకోవాలి, అంతే తప్ప నీటిలోకి దీపాలు వదలడం అనేటువంటిది సంప్రదాయం కాదు. ఏమండి, దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇవాళ.